కంటి చూపు ఆపరేషన్ కు సామాజిక సేవాకర్త ఎంఏ హకీం ఆర్థిక సాయం చేశారు ఓల్డ్ పొతంగల్ నిరుపేద కుటుంబానికి చెందిన అనిఫా బేగం యాభై సంవత్సరాలు కంటి చూపు తగ్గడంతో ఇబ్బందులకు గురవుతున్న విషయం తెలుసుకుని కంటి చూపు ఆపరేషన్ కు దాతగా నిలిచారు రెండవ కంటికి కూడా ఆరు నెలల తర్వాత ఆపరేషన్ కు సాయం చేస్తానని కుటుంబ సభ్యులకు మాటిచ్చారు నిరుపేదలకు ఇలాంటి పరిస్థితులు ఎదురైతే ఆయన దృష్టికి తీసుకురావాలని అన్నారు ఇలాంటి సేవలు చేయడానికి ముందుంటానని ఈ సందర్భంగా పేర్కొన్నారు కార్యక్రమంలో షేరు గాఫర్ తదితరులు ఉన్నారు ఈరోజు కొత్తంగల్ ఓల్డ్ విలేజ్ గ్రామానికి చెందిన శ్రీమతి అన్నిఫబీకి కళ్ళ శాస్త్ర చికిత్స లయన్స్ క్లబ్లో చేపించినాము ఆమె చాలా రోజుల నుంచి కంటి చూపు కోల్పోయి బాధపడుతుంటే ఈ బహుశా ఒక పదిహేను రోజుల తర్వాత మనకు సమాచారం అందిన తర్వాత ఇక్కడ హాస్పిటల్ తీసుకొచ్చి మనకు కంటి ఆపరేషన్ చేయించడం జరిగింది ఎవరైతే చాలా బీద పరిస్థితులు ఉన్నారో తన కళ్ళు కోల్పుతున్నారో వారికి సహాయం చేస్తున్న ఉద్దేశంతో మేము ముందుకు సాగుతున్నాము ఎట్టి సేవా కార్యక్రమం ఎవడైనా మా మండలికి చెందిన వాళ్ళు ఉంటే మాకు తెలియజేస్తే నాకు కానీ చేరుకు కానీ దత్తుకు కానీ ఎవరు కూడా తెలియజేస్తే మేము అయినంత వరకు వాళ్ళ కట్టు చూపు తెచ్చే ప్రయత్నం చేస్తాము ఇది మా సేవా కార్యక్రమం అందరూ అందించుకోవాలని కోరుతూ నా ఉపశానం ముడుస్తుంది